మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నొలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునిలో బలపరచబడుతూ ఆత్మ సంబంధంగా కొనసాగబడుతున్న వారికి అనేక శ్రమలు వస్తాయి. నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, వాటిని ఆయన విడిపిస్తాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఇక్కడ పౌలు జీవితంలోకి వచ్చేపాటికి అతనికి ఒక ముళ్ళు ఉందని తెలియపరుస్తున్నాడు. అది తొలగిపోవాలని దాని విషయం ప్రభుని ముమ్మారు వేడుకుంటున్నానని ఎనిమిదో వచనంలో మాట్లాడతాడు. కానీ ప్రభు తొమ్మిదో వచనంలో అందుకు నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుతుందని ప్రభు ఆయనతో చెప్పినట్లుగా తొమ్మిదో వచనంలో చూస్తాం. అపోస్తలుడైన పౌలు గురించి మనం ధ్యానం చేసుకున్నప్పుడు ఇతడు క్రీస్తుకు పూర్వం నాలుగో సంవత్సరంలో జన్మించినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే క్రీస్తు శకము ముప్పై సంవత్సరంలో దమస్కు మార్గమున అపోస్తుల గారి తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో దేవుడు దర్శించినట్లుగా మనం చూస్తాం. అలాగే అతడు క్రీస్తు శకం అరవై నాలుగో సంవత్సరంలో అప్పటి చక్రవర్తి అయినటువంటి నీరో చక్రవర్తి ద్వారా అతడు మరణ శిక్షకు గురైనట్లుగా మనం చూస్తాం. అంటే రోమ్ నగరం తగలబడినప్పుడు అది యూదుల ద్వారా లేదా క్రైస్తవుల ద్వారానే జరిగిందని నేరం మోపి క్రైస్తవులు అనేక మందిని చంపాడు నీరో చక్రవర్తి. అలాగే వారిలో అపోస్తలుడైన పౌలును కూడా క్రీస్తు శకం అరవై నాలుగు సంవత్సరంలో శిరచ్ఛేదం చేయబడటం ద్వారా అతని మరణానికి నీరో చక్రవర్తి కారకుడయ్యాడు. ఇలాగా మనం అతని గురించి ధ్యానం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో పద్నాలుగు పత్రికలు కొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు రాసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. పౌలు ఇన్ని ఆధిక్యతలు కలిగిన వ్యక్తి, ప్రభువుని దర్శించక ముందు క్రీస్తు సంఘాన్ని హింసించిన వ్యక్తి. కానీ ప్రభు దమస్కు మార్గంలో దర్శించి సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుతున్నావని ప్రభు అతనితో మాట్లాడినప్పుడు అతడు ప్రభుని పరిపూర్ణంగా అంగీకరించి ప్రభు కొరకు హతసాక్షి అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం.
మన జీవితాల్లో కూడా ప్రభువుని అంగీకరించిన మనము దేవుని కొరకు అనేకమైన కార్యాలు చేయవలసి ఉంది. పౌలు ఆత్మ సంబంధంగా ఎంత గొప్పగా జీవించాడు. అతడు ఏమంటాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చాలా చక్కగా స్పష్టంగా మాట్లాడతాడు. అతడు మాట్లాడినట్టుగా మరి ఎవరు కూడా అటువంటి అద్భుతమైన మాటను మాట్లాడలేదు ప్రియమైన వాళ్ళ. ఇక్కడ రెండో కొరింథీ పన్నెండు ఏడులో ముళ్ళు గురించి మాట్లాడుతున్నాడు కదా, అది సాతాను యొక్క దూతగా ఉంచబడింది. అంటే నన్ను నేను హెచ్చించుకోకుండా, నన్ను నేను ఎప్పుడు తగ్గించుకోవటానికి, నన్ను నేను ఎప్పుడు నలగొట్టుకోవటానికి అది సాతాను యొక్క దూతగా నాలో ఉంది అంటున్నాడు. కానీ ప్రభువుకు మొరపెట్టిన ప్రభు నా కృప నీకు చాలు అని మాత్రమే అన్నారు, కానీ అది నా నుంచి తొలగించలేదని పౌలు మాట్లాడుతున్నాడు. అంటే పౌలు యొక్క ఆత్మీయ జీవితం ఎప్పుడు కూడా దేవుణ్ణి కనపరుస్తుంది. శ్రమలందు, శోధనలందు, ఆహారం లేకుండా ఎందు, వస్త్రహీనత ఎందు, కపట సహోదరులు మోసం చేసినప్పుడు ఏంటి, ఇలా అనేక విషయాల్లో పౌలు దేవునికి నమ్మకంగా జీవించి తన యొక్క సాక్ష్య జీవితాన్ని కాపాడుకున్నట్లుగా మనం దేవుని లేఖనాల్లో చూస్తాం ప్రియమైన వాళ్ళ. మన జీవితాల్లో కూడా కలుగుతున్న శ్రమల శోధనలు అనేవి కూడా దేవుని చిత్తం లేకుండా రావు, దేవుని యొక్క ఏర్పాటు రాకుండా రావు ప్రియమైన వాళ్ళ. మనం ఏం చేయాలి అనేప్పుడు మనం పరిశీలన చేసుకున్నప్పుడు మనము కూడా అపోస్తలుడైన పౌలు ఏ రీతిగా అయితే దేవుని కొరకు నమ్మకంగా జీవించాడో మనం కూడా అలాగే దేవుని కొరకు నమ్మకంగా జీవించవలసిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వాళ్ళ. కానీ అనేక సందర్భాల్లో మనం చేసేది ఏంటంటే తొలగిపోతుంటాం. శ్రమల్లో, శోధనలో మనం ఏం చేస్తుంటామంటే తొలగిపోతుంటాం. కానీ పౌలు అలా తొలగిపోకుండా ప్రభు మరింతగా దేవుని కొరకు నమ్మకంగా జీవించి అనేకులకు మాదిరిగా ఉంచాడు. అయితే ఈ ముళ్ళు ఏంటని మనము పరిశీలన చేసుకున్నప్పుడు దేవుని వాక్యం నుంచి ఒక మాటను ధ్యానం చేద్దాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో, మీరు చెప్పుకునే ధన్యత ఏమైనది? శక్యమైతే మీ కన్నులు ఓడబీకి నాకు ఇచ్చివేసింద్రని మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను. అంటే పౌలు కొన్న ఈ మాటను చూస్తే మనకి గలతీయులంట అవసరమైతే కన్ను తీసంట పౌలుకి ఇచ్చేవారంట. అంటే పౌల్లో ఉన్న బలహీనత ఏంటంటే అతని కన్నులు సరిగా పనిచేయవు. రకరకాలుగా చెప్తుంటారు స్కాలర్స్, ఆయనవి జబ్బు కళ్ళని, పుషులి కళ్ళని, లేకపోతే చూపు మాంద్యం కలిగిన వాడని స్కాలర్స్ చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ అతనికి కంటి సమస్య అని అర్థమవుతుంది. అంటే అతని జీవితంలో ముళ్ళు కింద ఉండిపోయిందంట. అయినప్పటికీ కూడా అతడు అద్భుతమైన దేవుని సేవ చేశాడు. అది అలా ఉంటూనే అతని జీవితం అంతా అతడు దేవుని కొరకు మంచి సేవ చేసి తన జీవితాన్ని ముగించుకున్నట్లుగా మనం చూస్తాం ప్రియమైన వాళ్ళ. మన ఆత్మీయ జీవితాల్లో కూడా మనం చేయవలసింది ఏంటని మనం పరిశీలన చేసుకున్నప్పుడు దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలి.
అతడు చివరిగా మాట్లాడిన మాటలు మనం చూసుకుంటే రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఆరో వచనం, నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుచున్నాను, నేను వెడల్పోవు కాలం సమీపమైనది. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసం కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు ప్రభు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును. అతడు ఫైనల్ స్టేట్మెంట్, నేను వెడలిపో కాలం సమీపించింది, మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించేదిని, విశ్వాసం కాపాడుకుంటుని అంటున్నాడు. అతని కొరకు కిరీటం ఉంచబడిందంట, నీతి కిరీటం. అది ఆయనకి మాత్రమే కాదు కానీ ఆయన ప్రత్యక్షత ఆపేక్షించు, అనగా యేసయ్య ప్రత్యక్షతను ఆపేక్షించు ప్రతి వారికి అనుగ్రహించబడుతుందంట. ప్రియమైన వాళ్ళ, మనము కూడా దేవుని బిడ్డలే, మనం కూడా ఒక పౌలు వలె మంచి సాక్ష్యం కలిగి, మంచి ఆత్మసంబంధ జీవితాన్ని కలిగి మన జీవితాలను కూడా పరుగు మనం కడుముట్టుకొనిచేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక సమస్యలు శోధనలు వస్తున్నాయని మనము దేవునిలో దిగజారిపోకుండా ఆ సమస్యలను ఆధారం చేసుకుని మరి మరింతగా మనం దేవునిలో మంచిగా మంచిగా ఎదగవలసిన అవసరం ఉంది. పౌలు ఎలాగైతే ఆత్మ సంబంధంగా ఎదగడం ముళ్ళను బట్టి మనం కూడా మనకున్న శ్రమలు శోధనలు ఏదైనా కావచ్చు, వాటిని బట్టి మనం ఆత్మ సంబంధంగా ఎదగాలి కానీ దేవునిలో బలహీనులు కాకూడదని పౌలు యొక్క సాక్ష్యం ద్వారా మనం గమనిస్తున్నాం. ప్రియమైన వాళ్ళ, ఆ రీతిగా మనం ప్రభు కొరకు బ్రతుకుదాం. God bless you. ప్రభా, నీ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.